ఈరోజు గౌరవ బిఆర్ఎస్ పార్టీ సిరిసిల్ల శాఖ అధ్యక్షులు శ్రీ జిందం చక్రపాణి ఆధ్వర్యంలో భారత రాష్ట్ర సమితి పార్టీ 23వ ఆవిర్భావ దినోత్సవం పురస్కరించుకుని తెలంగాణ తల్లి విగ్రహానికి పూలమాలలు సమర్పించి బిఆర్ఎస్ పార్టీ జెండా ఆవిష్కరణ గావించి మిఠాయి పంపిణీ చేస్తూ వైభవంగా బిఆర్ఎస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు.
అవి కింద పడే అన్ని మొత్తం కింద పడే.
కార్లా ఎవరు వస్తుంది?
మస్తు వచ్చింది.
ఉండాలి అదే తాగు.
కొంచెం ఇంకా సరే.
కొట్టు కొట్టు, నువ్వు ఉపాధ్యక్షుని కొట్టు.
ఎవరో ఒకరు కొట్టు.
ఆయన.
అప్పటికి బాబు కూడా యాడ్ చేసిన.
కొట్టు.
ఒక మైనార్టీ కొట్టినట్టు
ఏ వెళ్ళేస్తలేము పిలువా.
జై తెలంగాణ, జై తెలంగాణ. మన వీరులకు కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ. జోహార్ తెలంగాణ విద్యార్థి అమర వీరులకు, జోహార్ తెలంగాణ అమర వీరులకు.
ముక్కోటి గొంతుకలు ఒక్కటైన చేతనం. తరతరాల చరిత గల తల్లి నీరాజనం, తరతరాల చరిత గల జిల్లల నీ పిల్లలు ప్రణమిల్లిన శుభతరుణం.
తెలంగాణ అమర వీరులకు కేసీఆర్ నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం.
ముందు పెట్టే, ముందు పెట్టే. వెనక రండి, వెనక రండి, వెనక రండి ఒక్కసారి.
తెలంగాణ అమర వీరులకు, తెలంగాణ అమర వీరులకు, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ.
అన్న,
జోహార్ తెలంగాణ అమర వీరులకు, జై తెలంగాణ.
కేటీఆర్ గారి నాయకత్వం.
జై తెలంగాణ! తెలంగాణ అమరవీరులకు, తెలంగాణ అమరవీరులకు! గౌరవ కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం! జై తెలంగాణ!
Yeah.